ఒక గూడుకొని లేకుండా చేస్తున్నారు. ఇంకా మేము మా కష్టాలు ఇంకెవరికైనా చెప్పుకోవాలి. ఎవరికి చెప్పినా మేము చూస్తాం మేము చూస్తాం అంటారు. మాకు ఎవరు అసలు ఇది చేస్తుండ్రు? ఇప్పుడు మేము రోడ్డు మీద వచ్చి ఉన్నాము, మాకు ఎవరు అసలు దిక్కు దివారం ఎవరు? ఇంత నష్టపోయినాము, మాకు ఎవరు ఇస్తారు ఈ నష్టాన్ని? ఎవరు కొడుతారు? కష్టజీవులు ఏదో కష్టం చేసుకుని బతుకుతామంటే ఉన్నాయి పోయినాయి, ఉంచుకునే పోయినాయి, అన్ని పోయినాయి. మాకు ఇంకేంటి దిక్కు చెప్పండి మీరే.
మా నష్టపరిహారం ఎవరిస్తారు సార్?
ఎవరికైనా చెప్పుకోవాలి అసలుకి. మా ప్రాబ్లం, మాకున్న ప్రాబ్లం కూడా చెప్పుకోలేకుండా మాకు
మాకు చాలా నష్టం జరిగింది. మా నష్టపరిహారం ఎవరిస్తారు? మాకు ఏదో ఒక న్యాయం కావాలి. మాకు ఏదో ఒక న్యాయం కావాలి.
మాకు ఒక నోటీస్ కూడా రాలేదు కూలగొడుతున్నామని. వస్తురు మున్సిపాలిటీ వాళ్ళు వస్తారు అమ్మ కూలగొట్టేస్తారంట, రోడ్డు పెద్దలు చేయాలంటే అని చెప్తారు.
వస్తురు, డోర్లు కొట్టి చెప్పేసి వెళ్తారు. వస్తురు, డోర్లు కొట్టి చెప్పేసి వెళ్తారు.
చెప్తే మేమేమన్నా రోడ్డు పెద్ద కావాలంటే మా ఒక్కటే కాదు, చివరి నుంచి తీసుకుంటారంటే మేమే ఓట్లు వేస్తాం.
మాకు న్యాయం కావాలి, మాకు నష్టపరిహారం ఎవరిస్తారు?
అట్లా అనుకోని ఉన్నాం. ఇవాళ నువ్వు గబగబా వచ్చి మా లక్షల సామాన్లు మేమేమైపోవాలి?
ఎవరు లేరన్న.
వడ్డీ తెచ్చుకొని వ్యాపారాలు చేసుకుంటాం. మరి పేద జనం మరి ఇప్పుడు అన్ని నాయనైతే అన్ని కూలగొట్టేదాకైతే మేము సామానాలు తెస్తాం కానీ ఈ నుంచి అయితే పైకి లేగము.
ఆడెవడో అంటున్నాడు, పోలీసు వాడు వచ్చి అన్ని తీస్తాడంట. ఇక్కడ నుంచి ఇందిరమ్మ కాలనీ నుంచి రోడ్డు ఎంతైతే తీసేశారో, మరి ఏ ఇల్లు అయితే కూలగొట్టారో ఆ లెక్క ప్రకారం ఇక్కడ నుంచి కింద శ్రీమయ స్కూల్ దాకా తీసేయాలని మేము విన్నపించుతున్నామన్న.
అన్ని వైపులు అంతే ఉండాలి, అంత కావాలి. ఇక్కడ ఎంత వెడల్పు కావాలో రోడ్డు అటువైపు కూడా అంతే కావాలి.
అదే మాకు అది ఒక్కటి న్యాయం చేయండి అన్న. ఏ మీడియా వరకు కూడా మాకు ఏ న్యాయం జరగట్లేదు.
పెద్ద రోడ్డు దాకా
మేము చెప్పేది అయితే అదే ఒక్కటి ఏంటంటే ఇక్కడ ఎంత వెడల్పు కావాలన్నారు రోడ్డు, అటువైపు కూడా అంతే కావాలి. ఇంకొకటి ఇక్కడ కూడా ఒకరికొకలాగా ఒకరికొకలాగా చూడొద్దు, అందరూ ఒక్కటే మేము. అలాగే వాళ్ళ మనుషులు మేము మనుషులు, మేము కూడా అన్నం తింటున్నాం, మాకు కూడా అర్థమవుతుంది ప్రాబ్లం. కాబట్టి అటువైపు ఎలాగో ఇటువైపు అలాగే ఉండాలి. ఇటు ఎంత వెడల్పు తీసుకుని అటువైపు కూడా అంతే వెడల్పు తీయాలి. ఇటువైపు తీసేసి అటువైపు ఉంచుతామంటే మాత్రం మేము ఒప్పుకోము. మేము పేదోళ్ళం కదా, మా పేదోళ్ళు కూడా మేము కూడా మాకు కష్టాలు బాధలు ఉంటాయి. మరి పేదోళ్ళు
మీరు కూడా ఒకసారి చూడండి సార్, ఈ కార్నర్ ఆ కార్నర్ ఇచ్చారు, ముందుకు వెళ్ళలేదు, వెళ్ళలేదు.
అవి కూడా తీయాలి కదా.
వచ్చింది, ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్ వరకు వెళ్ళనే లేదు.
లారీలు అవి వచ్చి మా ఇంటికి తగులుతాయని వేసుకున్నామన్నా మేము రక్షణ కోసము.
ఇంత ప్రాబ్లం చేస్తారు. రేపు పొద్దున మా ఇళ్లలో కారు ఎక్కించినా కూడా ఎవరు పట్టించుకోరు.
ఎవరు ప్రాబ్లం చేయడానికి కాదు. ఇప్పుడు మా ఇంటికి గుద్దేసి వాళ్ళు వస్తారా?
రోడ్డు కింద దాకా తీసుకెళ్ళండి, శ్రీమయ స్కూల్ దాకా కొట్టేయాలండి రోడ్డు.
ఇక్కడ కట్టుకోవద్దు అన్నారు కదా, ఈ కట్టుబడి ఎవ్వరు కట్టుకోవద్దు.
ఆ రోడ్డు సాల్వ్ అయ్యేదాకా మేము ఏం చేయలేము.
ఒకరు కట్టుకున్నారు కూడా ఇంకోరు కూడా
మాకు తీసేసినంత సేపు కమిషనర్ సార్ గారు ఇక్కడే ఉన్నారు.
మాది ఎంతవరకు మాత్రం
పోలీసు వాళ్ళు కూడా మమ్మల్ని నీచంగా మాట్లాడుతున్నారు, ఆడవాళ్ళని కూడా చూడట్లేదు.
నాలుగే మిగతా అన్ని కూడా తీయండి.
ముందుకు వెళ్ళలేదు, వెనక్కి వెళ్ళలేదు, నాలుగే తీసేసారు. ఈ నాలుగు తీసేయడానికి కారణం ఏంటి?
తీయండి.
కమిషనర్ లంచం తీసుకున్నాడా? ఇక్కడ ఎందుకు నిలబడు? కింద దాకా పోవడానికి అర్హత లేదా కమిషనర్?
ఎంత లంచాలు తీసుకొని ఎంత పని చేస్తారో తెలియాలి.
ఏం పనిపోతాడు కమిషనర్? పోలీసు వాళ్ళకు లెక్కలేదా ఆడాలంటే?
డబ్బులు
అది ఇదని మాట్లాడుతారు పోలీసు వాడు.
మా బాధ ఒక్కటే, మాకు
పోలీసు వాళ్ళు చేయలు పెట్టి గుంజుతున్నారు.
ఎలాగో
అదే మీరు చేయలు పెడితే ఏం చేస్తున్నాడు?
ఎవరు వస్తారో చూస్తారు.
గవర్నమెంట్ వాళ్ళది మీకు సంబంధం లేదు, గవర్నమెంట్ వాళ్ళ దాంట్లో మీరు పోవద్దని వచ్చిందంట. వచ్చినప్పుడు మీరు ఎందుకు వస్తారు మా రోడ్లోకి? మా పేద జనానికి మరి ఇల్లు మాకు దేనికి ఇచ్చారు ఇక్కడ?
మీరు ఎన్ని లంచాలు తీసుకోండి?
అన్న మాకు నోటీసులు కూడా ఇవ్వలేదన్న.
మేము వచ్చినప్పుడు అడవి, పెద్ద అడవి.
వాటిని కూడా ఒప్పుకున్నాం. మాకు నోటీస్ రాకపోయినా మేము వాళ్ళు చెప్పిన నోటి మాటగా మేము
కనీసం నోటీసులు కూడా ఇవ్వలేదన్న. మాకు నోటీసులు ఇచ్చుంటే మేము అన్ని క్లీన్ చేసుకుంటాం. మేము మాకు ఇవ్వలేదు కదన్న గడువు.
ఒక రోజు గొడవ కూడా మాకు ఇవ్వలేదు.
ఇప్పుడు ఏమైపోయింది కమిషనర్? ఇవాళ దాకా ఇక్కడ ఉన్నాడు కదా కమిషనర్, ఇప్పుడు ఎక్కడ పోయిండు?
ఆ మిషన్లు
ఈ కమిషనర్ ఎక్కడ పోయిండు? హైదరాబాద్ పోలీస్ ఎక్కడ పోయిండు?
అక్కడే ఉన్నాయి.
అందరికి న్యాయం చేయాలి కదన్న. మీరే చూడండి అన్న, మాకు నోటీసులు ఇవ్వకుండా చూడండి.
అలా మిషన్లు కూడా ఉన్నాయి పాప.
3 లక్షల రూపాయల లాస్ అన్న మాకు.
మా కడుపు కోపించాలి
మాకు ఏ అపార్ట్మెంట్ వాడు పెడతాడు? ఎవడు పెడతాడు మాకు? చూడండి ఇగో కొత్త కొత్త బట్టలు అన్న. ఏమైనా
మా సామాన్లు కూడా ఒకసారి చూడండి అన్నండి. మా సామాన్లు కూడా చూడండి అన్న. అంత వేల నాలుగు రాళ్ళు వేసినారు.
ఇదిగో అన్న, బట్టలన్న చూడండి, 3 లక్షల రూపాయలు లాస్ అన్న. మాకు కనీసం నోటీస్ లేకుండా ఇలా ఒకే రోజు సడన్ గా వచ్చి తీసేయడం అది న్యాయం కాదు. ఏ IT వాళ్ళు కూడా మాకు ముందు చెప్పాలన్న ఏదైనా కూడా. మాకు ఇక్కడ నుంచి రోడ్ ఎంత కావాలనుకున్న కింద దాకా అంత పోతేనే మేము ఊరుకుంటామన్న. లేదంటే ఏ అపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ రానియము.